నమస్తే, welcome to Praja Chaitanyam. నేను శాలిని. ఏరు దాటేదాకే ఓడ మల్లన్న, ఏరు దాటాక పోడ మల్లన్న. ఇప్పుడు ఇలానే ఉంది మన చంద్రబాబు సార్ పరిస్థితి. ఏపీ జనం ఎంతో నమ్మి చంద్రబాబు నాయుడుకు రెండోసారి అధికారం కట్టబెట్టారు. ఏదో చేస్తారని, అండగా నిలుస్తారని కలలుగన్నారు. కానీ ఆయన మాత్రం చేస్తున్నదేంటి? ఎంతసేపు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జ్ఞాపకాలను ప్రజల నుంచి దూరం చేసి బడాబాబులకు మేలు చెయ్యాలనే ఆలోచన తప్ప వేరే ఉద్దేశం లేదని విమర్శలు వినిపిస్తున్నాయి. తమ ప్రభుత్వం ప్రజలకు ఏదో చేస్తుందని చెప్పుకునే ప్రయత్నం టీడీపీ నేతలు చేస్తున్నారు. అందుకు ముఖ్యమంత్రి ఏవో కొత్త కొత్త పాలసీలు తీసుకొస్తున్నారు. ఇక రెండోసారి అధికారం చేపట్టిన చంద్రబాబు వెంటనే కొత్త ఇసుక పాలసీని తీసుకొచ్చారు. జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన 2019, 2021 నాటి ఇసుక విధానాలను రద్దు చేశారు. ప్రజలకు ఫ్రీ ఇసుక అంటూ ప్రకటించారు. అయితే ఇక్కడ అసలు కథ దాగి ఉంది అనేదే ఎవ్వరికీ అర్థం కానిది. ఎంతసేపు ప్రజలకు ఉచితంగా ఇసుకను ఇస్తున్నామని చెప్పుకుంటున్న టీడీపీ అధినేత, ఆ పార్టీ నేతలు దాని వెనుక ఉన్న లాభం మాత్రం ఎవ్వరికి అనేది వెల్లడించడం లేదు. ఏపీ ఖజానాకు రెవెన్యూ అవసరం లేదంటూ ఉచిత ఇసుకను అమల్లోకి తెచ్చామని చెప్తున్నారు. అంతేకాదు, ఇసుక కొరత రాకుండా పట్టా భూముల్లోనూ ఇసుక తవ్వకాలు చేసేందుకు పర్మిషన్ ఇస్తున్నారు. నది గర్భాల్లోనూ గనుల శాఖ ద్వారా ఇసుక తవ్వకాలు చేస్తామంటూ ప్రకటించారు. మరి ఈ రకంగా ఇష్టానురీతిగా తవ్వితే జరిగే పర్యావరణ డ్యామేజ్కి ఎవరు బాధ్యత వహిస్తారు? రాష్ట్రంలో ప్రజల భవిష్యత్తు ఏంటి అనేది ఇప్పుడు వినిపిస్తున్న ప్రశ్నలు. ఉచిత ఇసుక అంటూ పర్యావరణానికి ముప్పు తేవడమే ఈ పథకం ఉద్దేశంగా తెలుస్తుంది. పట్టా భూముల్లో ఇసుక తవ్వకాలు చేస్తే పంటలు ఎలా పండించేది? మరోవైపు గత వైసీపీ ప్రభుత్వం ఓ కాంట్రాక్ట్ సంస్థ ద్వారా తవ్వకాలు చేపడితే ఇప్పుడు ఈ ప్రభుత్వం మాత్రం ఎలాంటి పాలసీని అమలు చేస్తుందో అనేది తెలియకుండా ఉంది. తవ్వకాలను కాంట్రాక్టు సంస్థలకు ఇవ్వకుండా ప్రభుత్వమే చేపడుతుందా? చిన్న చిన్న కాంట్రాక్టుకు సంస్థలకు టీడీపీ నేతలకు దోచిపెడుతుందా అనేదే తెలియకుండా ఉంది. అసలు ఈ ఇసుక పాలసీ ఉద్దేశం ఏంటి అనేది ఎవ్వరికీ అర్థం కాకుండా ఉంది. గత ప్రభుత్వం ప్రజలకు మేలు చేసేందుకే ఓ కాంట్రాక్టు సంస్థ ద్వారా లిమిట్ యాక్సెస్తో ఇసుక తవ్వకాలకు అనుమతిచ్చారు. దానిని ఇదే టీడీపీ నేతలు తప్పుపట్టారు, ఎన్నో ఆరోపణలు చేశారు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పాలసీతో పర్యావరణ ఉనికి ప్రశ్నార్థకమే కానుంది.